ఓం భూవరాహాయ నమః. మానవ జీవితానికి కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరములలో మానవ జీవితానికి పరిష్కారం ఏది? మానవ జీవితం లక్ష్యం ఏమిటి? నేనెవరు, నువ్వెవరు, ఎవరెవరు అనేటువంటి ప్రశ్నతోటి మొదలవుతుంది. ఈ ప్రశ్నకి పరిష్కారంగా మహర్షుల ద్వారా ఈ కలియుగానికి ద్వాపర యుగం చివరిలో త్రిమూర్తి స్వరూపమైనటువంటి బ్రహ్మదేవుడు, సరస్వతి, లక్ష్మీనారాయణులు, శివపార్వతుల ద్వారా అఖండ మహాసంకల్పాన్ని పరిష్కారంగా అనేక మంది మహర్షుల ద్వారా సూచించడం జరిగింది. మానవ జీవితానికి పరిష్కారం నేనెవరు ప్రశ్న, నేనెవరు, నువ్వెవరు, ఎవరెవరు. నేనెవరు అనేటువంటి ప్రశ్న ఆధునిక కాలంలో రమణ మహర్షుల ద్వారా వ్యక్తమైనప్పటికీ దాన్ని అంతవరకే పరిమితంగా ఆ సాధన ద్వారా రావడం జరుగుతూ ఉన్నది. కానీ నేనెవరు, తర్వాత నువ్వెవరు, ఎవరెవరు. నేనెవరు అంటే ఈ దేహానికి సంబంధించిన ప్రశ్న ప్రతి మానవుడికి ఎవరికి వాళ్ళు వేసుకోవాలి. రెండవది నువ్వెవరు, మీరెవరు. మీరెవరంటే సమూహం అంతా ఎవరు, ఈ బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి సమూహం అంతా కోటాను కోట్ల జీవరాశులు, మీరెవరు, ఎవరెవరు అనేటువంటి మూడు ప్రశ్నల్ని పరిశీలనాత్మకంగా అధ్యయనం చేసుకుంటూ అవగాహన ద్వారా చేసుకోవాల్సిన అత్యవసరం ద్వారా మానవ జీవితం పరిష్కారం అవుతుంది అనేటువంటి అనేందుకు ఒక శ్లోకాన్ని అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ అని చెప్పబడింది. అసత్యంలో ఉండటం కారణంగా, తమస్సులో ఉండటం కారణంగా మృత్యువుని చేరుకోవటం జరుగుతుంది. కాబట్టి అసత్యంలో నుండి సత్యంలోకి. ఈ సత్యం అంటే ఏమిటి? ఈ సత్యం ఏ విధంగా తెలుస్తుంది? దేనికి సంబంధించిన సత్యము అనేటువంటి పరిశీలన, అధ్యయనం, విచారణ అవసరం అవుతుంది. తర్క విచారణ ద్వారా మూడు సత్యాల్ని, దేహానికి సంబంధించినటువంటి సత్యము, పరమాత్మకు సంబంధించిన సత్యము, జీవితానికి సంబంధించిన సత్యము, ఈ మూడు సత్యాలు అఖండ మహాసంకల్పంలో ద్వారా అన్ని సమస్తం కాలంతో కూడా అన్నీ ఉన్నాయి. అనంత అఖండ మహాసంకల్పంలో అనంత విశ్వం ఉన్నది, అనంత విశ్వంలో అన్నీ ఉన్నాయి అనేటువంటి ప్రమాణము ప్రస్తుత ఆధునిక కాలంలో స్వయంభువులైనటువంటి బ్రహ్మాండ నాయకుడు మరియు ద్వాదశ జ్యోతిర్లింగములు అష్టాదశ శక్తిపీఠములలో అఖండ మహాసంకల్పం శాశ్వతంగా అమలు జరుగుతూ వస్తుంది. ఎక్కడంటే తిరుమల నూట ఎనిమిది దివ్యదేశాల్లో, తిరుమల వెంకటాచలంలో ప్రతినిత్యం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు అఖండ మహాసంకల్ప కళ్యాణాన్ని, అఖండ మహాసంకల్పంగా విశ్వ కళ్యాణాన్ని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో స్వయంభూవులుగా వెలిసినటువంటి మరియు నూట ఎనిమిది దివ్య దేశాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో భూమాత ప్రమాణంగా భూమాత ప్ర ప్రమాణంగా బ్రహ్మాండమంతా వ్యాపించిన తత్వ ప్రమాణంగా నూట ఎనిమిది దివ్య దేశాల్లో మరియు పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో మరియు పంచభూత క్షేత్రాల్లో అష్టాదశ శక్తి పీఠాల్లో జరుగుతూ ఉంటుంది. ఈ అఖండ మహాసంకల్పాన్ని మానవ జీవితానికి ఐదు వేల సంవత్సరాలు నూట ఇరవై ఆరు సంవత్సరాల కలియుగము ప్రమాణమై ఉన్నది అనేటువంటి పరిష్కారాన్ని మహర్షుల ద్వారా ప్రతిపాదించబడి Ananta Kesava Channel ద్వారా అనంత విశ్వాలయంలో గుర్తించబడి మూడు సత్యాల్ని ఇప్పటి వరకు జరిగినటువంటి అనేక వీక్షణల ద్వారా తర్క విచారణ ద్వారా స్పష్టం చేసుకున్నాం. స్పష్టత ఏర్పడింది. మానవ జీవితానికి ప్రతి ఒక్కరికి మానవ జీవితానికి సంబంధించినటువంటి పరిష్కారం ఏంది, ఈ పరిష్కారాన్ని ఎవరు చెప్తారు అనేటువంటి ప్రశ్న వేసుకున్నప్పుడు దీన్ని సాక్షాత్తు గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి మహర్షిలు చెప్పుకున్నటువంటి మానవ జీవితానికి ఇవ్వబడినటువంటి బ్రహ్మదేవుడే విధి విధానాల్ని, నాలుగు వేదాల్ని, పద్దెనిమిది పురాణ పద్దెనిమిది పురాణములు, ఇతిహాసములు, భగవద్గీత, విష్ణు సహస్రనామం ద్వారా సమస్త అఖండ మహాసంకల్పాన్ని నాలుగు యుగాల్లో అనంతమైనటువంటి కాలాన్ని మూడు సత్యాలను నిర్దేశించబడింది. బ్రహ్మదేవుడు సరస్వతుల ద్వారా లక్ష్మీనారాయణులు, భూమాత పరమాత్మ నిరంతరం వ్యాపించున్నటువంటి శ్వాసనిచ్చేటువంటి పరమాత్మ, అది గురు బ్రహ్మ గురు విష్ణు గురు విష్ణుగా నిర్ధారణ జరుగుతుంది. మూడోది శివపార్వతుల ద్వారా లోక కళ్యాణంగా మంగళకరమైన సూత్రాన్ని అఖండ మహాసంకల్పంలో విశ్వ కళ్యాణంలో ఒక మూడు సూత్రాలను చూపిస్తారు. ఈ మూడు సూత్రాలు దేహానికి సంబంధించింది, గృహానికి సంబంధించి, వ్యవస్థకు సంబంధించి, ధర్మానికి సంబంధించి, అర్థానికి సంబంధించి, కామానికి సంబంధించి.
ఈ మూడింటికి సంబంధించినటువంటి సూత్రము మా వద్ద ఉన్నది అని శివపార్వతుల ప్రమాణంగా, లక్ష్మీనారాయణ ప్రమాణంగా మంగళకరమైనటువంటి సూత్రాన్ని పన్నెండు గంటల నుంచి ప్రతినిత్యం ఒంటి గంట వరకు జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో అఖండ మహాసంకల్ప ప్రతిపాదిత ఆ విశ్వ కళ్యాణంలో ప్రతినిత్యం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట దాకా ప్రతి గృహంలో దూరదర్శన్ ద్వారా స్పష్టంగా మన దేహంలో గృహంలోనే అఖండ మహాసంకల్పం నాలుగు మూల స్తంభాలైనటువంటి అనంతమైనటువంటి కాలము, దేహానికి సంబంధించినటువంటి నిర్ధారణ, జీవితానికి సంబంధించిన చతుర్విధ పురుషార్థ నిశ్చయము, పరమాత్మ యొక్క తత్వము, షడ్గుణ ఐశ్వర్యాలు, మహర్షులు చెప్పినటువంటి పర, వ్యూహ, అర్చ, విభవ, అంతర్యామి, ఈ ఐదు తత్వాల్లో పరమాత్మ ఉన్నాడు అనేటువంటి నిర్ధారణ సామాన్యటువంటి సామాన్యమైనటువంటి జనజీవనానికి అవగాహన అయ్యేటువంటి ప్రస్తుత కాలంలో ప్రతినిత్యము వీక్షించేందుకు, కానీ దాన్ని గుర్తించలేకపోతున్నారు. ప్రస్తుత ఆధునిక కాలంలో అసత్యము, తమస్సు వలన దేవాలయాల్లో సంకల్పాలు చెప్పబడుతున్నాయి, కానీ ఆ సంకల్పాలు వికల్పాలుగా ఉంటూ ఉన్నాయి. అసలు దాన్ని గుర్తించేటువంటి స్థితే లేదు. కానీ అఖండ మహాసంకల్పం ప్రతినిత్యం తిరుమలలో పన్నెండు గంటల నుంచి ఒంటి గంట దాకా ప్రతి గృహంలో దూరదర్శన్ ద్వారా వస్తూ ఉన్నది. దీంట్లో స్పష్టంగా అనంతమైనటువంటి కాలాన్ని చెప్పబడుతోంది. బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యం అనేటువంటి దేహానికి సంబంధించిన దశలు చెప్పబడుతున్నాయి. నాలుగు ఆశ్రమాలని బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం చెప్పబడుతూ ఉన్నాయి. మరియు మోక్షాన్ని, చతుర్విధ మోక్షాన్ని, సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుధ్యాన్ని సాధించాలి ఏ మానవ దేహమైనా అని చెప్పబడుతున్నాయి. ఈ చెప్పబడేటువంటి క్రమంలో ఆ విశ్వ కళ్యాణంలో పాల్గొనేటువంటి వీక్షకులు శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధతోటి ఆ జ్ఞానాన్ని అందుకుంటూ ప్రతినిత్యం ఎవరి అస్తిత్వాన్ని వారే చెప్పుకుంటూ, దేహానికి సంబంధించిన అస్తిత్వాన్ని చెప్పుకుంటూ, దేహానికి సంబంధించినటువంటి పరమ కర్తవ్యాన్ని స అభ్యాసాన్ని చెప్పుకుంటూ, చతుర్విధ పురుషార్థాన్ని, కర్మయోగాన్ని భక్తి యోగంగా యజ్ఞనారాయణ స్వామిని దర్శిస్తూ విశ్వ కళ్యాణంలో నవవిధ భక్తి యోగాల సమన్వయమైనటువంటి అర్చన్ని, యజ్ఞాన్ని వీక్షణ చేస్తూ స్పష్టమైనటువంటి దర్శనం అఖండ మహాసంకల్పంలో ప్రతినిత్యం వీక్షించేటువంటి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట దాకా వీక్షించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం విశ్వ కళ్యాణలో స్పష్టంగా నాలుగు ఉన్నాయి. వీటిని Ananta Kesava Channel ప్రామాణికంగా తీసుకుంటూ అఖండ మహాసంకల్పాన్ని విశ్వవ్యాప్త సేవగా, విశ్వసేవ అంటే విశ్వవ్యాప్తం చేయటం, మూడు సత్యాల్ని మూడు సత్యాల్ని ఐదు అంశాల పరంగా స్పష్టంగా మూడు సత్యాలు, దేహానికి సంబంధించిన సత్యము, పరమాత్మకు సంబంధించిన సత్యము, జీవిత సూత్ర చతుర్విధ పురుషార్థ నిశ్చయము. ఈ ఈ మూడు అనంతమైనటువంటి కాలం, శ్వేతవరాహ కల్పే అంటే అనంతమైనటువంటి అనంతమైన కాలాన్ని తీసుకొని ఈ మూడు సత్యాలు తర్క విచారణ ద్వారా ఇప్పటి వరకు వచ్చాయి. దీన్ని రాబోయేటువంటి వీక్షణలో ఎల్లుండి వచ్చేటువంటి ఎల్లుండి ఏ వేకువజామున వైకుంఠ ఏకాదశి సందర్భంగా వేకువజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషములకు మూడు గంటల ఇరవై ఏడు నిమిషములకు విశ్వవ్యాప్త దర్శనము, పంచమహాయజ్ఞ ప్రయోగము. పంచమహాయజ్ఞాన్ని ప్రయోగం ప్రయోగాత్మకంగా విశ్వవ్యాప్తం చేయటం ఈ అఖండ అనంత కేశవ ఛానల్ యొక్క అనంత విశ్వాల యొక్క పరమ కర్తవ్యంగా, విశ్వసేవగా పరమ కర్తవ్యాన్ని ఎవరైనా సుప్రభాత సేవ నుంచి విశ్వజీవనంలో నిత్య జీవనంగా కొన్ని నియమాల్ని వైకుంఠ ఏకాదశి రోజు నుంచి నిత్య జీవనానికి కొన్ని నియమాల్ని యమ నియమంగా నియమాల్ని అభ్యాసంగా స్వీకరించుకొని రాబోయేటువంటి అభ్యాసం కూసు విద్య అంటారు. పరమ కర్తవ్యంగా రాబోయేటువంటి వైకుంఠ ఏకాదశి తదుపరి వీక్షణలో నిత్య జీవనాన్ని ఏ రకంగా నేనెవరు, నువ్వెవరు, మీరెవరు, ఎవరెవరు అనేటువంటి తర్క విచారణ స్పష్టత ఏర్పరచుకొని నిత్య జీవనాన్ని ఏ విధంగా చేయవలను, సంకల్పం ఏ విధంగా చెప్పుకొని పరమ కర్తవ్యాన్ని ఐదు అంశాల పరంగా దేహం, గృహం, వ్యవస్థ, భూమాత, పరమాత్మ ఐదు అంశాలు, మూడు సత్యములను ఐదు అంశముల పరంగా పంచమహాయజ్ఞాన్ని నవవిధ భక్తి యోగాల్ని ఏ రకంగా సమన్వయం చేసుకొనవలను అనేటువంటి స్పష్టతని రాబోయేటువంటి వీక్షణల ద్వారా వైకుంఠ ఏకాదశి మూడు గంటల ఇరవై ఏడు నిమిషములకు వేకువజామున విశ్వవ్యాప్త దే దర్శనం అనంతరం ఈ అఖండ స అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో ప్రతినిత్యము ద్వాదశ ద్వాదశ ఆదిత్య ప్రమాణంగా పన్నెండు మంది ద్వాదశాదిత్యులు ప్రమాణంగా పన్నెండు జ్యోతిర్లింగ స్వయంభూ ఆవాహన చేసుకుంటూ ప్రతినిత్యం అభిషేకం, శ్రీ విశ్వచక్రానికి అభిషేకం, నవవిధ భక్తి యోగార్చన జరుగుతూ ఉంటాయి. దీన్ని గుర్తించుకో గుర్తించుకుంటూ ఈ అఖండ మహాసంకల్పాన్ని ఒక బ్రహ్మాండ నాయకుని జ్యోతిర్లింగాల ప్రమాణంగా భావన చేసుకుంటూ సంకల్పంలో ఎవరైనా భాగస్వాములుగా రాబోయేటువంటి వీక్షణలో ద్వారా కదిలేందుకు అవకాశం ఎవరికైనా ఉన్నది. స్పష్టత ఏర్పడింది. మానవ జీవితానికి సంబంధించినటువంటి స్పష్టతని ఏర్పరచుకున్నాము. అఖండ మహాసంకల్పంలో పరిష్కారం ఉన్నది అని గ్రహించుకున్నాము. స్పష్టత ఎవరికైనా స్పష్టత. బాల్యం నుండి వార్ధక్యం, వృద్ధాప్యం వరకు మానవ దేహం అనేక రకాల సందేహ మాయా మోహాలతో, సందేహాలతోటి, అసత్యంతో, తమస్సుతోటి మృతమవుతూ వస్తూ ఉన్నది. దీనికి పరిష్కారంగా అఖండ మహాసంకల్పంలో అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి అని అంటే అనేక దేశాలు, భూ భూ భూమి అంతా ఉన్నది. పైన ఆనంద అఖండ మహాసంకల్పంలో పైన ఏడు లోకాలు, కింద ఏడు లోకాలు కూడా వస్తాయి. దీంట్లో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు వస్తాయి. ఎనిమిది వందల కోట్ల మంది మానవ దేహాలు వస్తాయి. బాల్య దేహానికి సంబంధించిన బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యం వస్తుంది. చతుర్విధ పురుషార్థ నిశ్చయం జరుగుతుంది. చతురాశ్రమాల స్పష్టత ఏర్పడుతుంది. దేహం, గృహం, వ్యవస్థ, భూమాత, పరమాత్మ అవగాహన అవుతుంది. ప్రతి ఒక్క విషయానికి సంబంధించినటువంటి స్పష్టత ఏర్పరచుకుంటూ పరమకర్తవ్యంగా సుప్రభాతంలో ఉదయాన్నే నిద్రలేచి ఇప్పటి వరకు కర్మలు చేసినటువంటి సందర్భంలో కర్మలు ఇష్టాలతోటి జీవించినటువంటి, తమస్సుతోటి జీవించినటువంటి స్థూల మానవ జీవనము ఇంకొంచెం సూక్ష్మ స్థితిలో విచారణ, అవగాహన, స్పష్టత ఏర్పరచుకుంటూ వీటన్నిటి ద్వారా స్పష్టంగా కర్మల్ని పరమకర్తవ్యంగా, కర్తవ్య యజ్ఞంగా యజ్ఞంగా చేసుకుంటూ నవవిధ భక్తి యోగాల్ని దేహంలోకి నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి సమన్వయం. ఇది వశిష్ఠ మహర్షుల ద్వారా మరియు అనేక మంది మహర్షుల ద్వారా ఇవ్వ ఇవ్వబడినటువంటి సాక్షాత్తు బ్రహ్మదేవుని ద్వారా ఏర్పరచబడినటువంటి అఖండ మహాసంకల్పం. అందుకనే తిరుమల బ్రహ్మాండ నాయకుని వద్ద ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవములు అని చేయబడతాయి. అంటే బ్రహ్మదేవుని ద్వారా ఈ సృష్టికి అందరికీ పరమస్పష్టంగా అఖండ మహాసంకల్పాన్ని ఇవ్వబడింది. దీంట్లో ఏ సందేహం ఎవరికి ఆస్కారం లేదు. నాలుగు విషయాల్ని ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోగలిగితే తర్క విచారణ ద్వారా ప్రతి ఒక్కరికి మార్గం ఉన్నది అనేటువంటి దాన్నే చివరిలో ద్వాపరయుగంలో పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకంలో అన్నీ చదువుకున్న తర్వాత ఏం చేయవలను అంటే పరమ కర్తవ్యం దైవమాన్నికం అని ఆదిత్యునికి, మనువుకి, ప్రహ్లాదునికి, రామచంద్రమూర్తికి, ధర్మరాజాదులకి, సకల జీవులకి పరమ కర్తవ్యం దైవమాన్నికం. కర్మలను వదిలేసి కర్తవ్యాలు, దేహానికి సంబంధించినటువంటి కర్తవ్యాలు అమలు చేయండి. అహింస అనేటువంటి ప్రమాణాన్ని మూల ప్రమాణంగా భావిస్తూ అహింసో పరమో ధర్మ సాక్షాత్తు కృష్ణ పరమాత్మ ద్వారా బ్రహ్మదేవుని ద్వారా చెప్పబడినటువంటి అహింస పరమధర్మంగా సకల జీవులకి మానవ జాతికి ఇవ్వబడింది. పరమధర్మంగా పరమ కర్తవ్యాన్ని అమలు చేయటమే పద్దెనిమిది అధ్యాయముల ఏడు వందల శ్లోకముల ప్రమాణమై ఉన్నది. ప్రాథమిక ప్రమాణం, మూల ప్రమాణమై ఉన్నది. రెండు, విష్ణు సహస్రనామం ద్వారా విశ్వమంతా వ్యాపించి పరమాత్మ ఉన్నాడు అనేటువంటి పరమ నిర్ధారణ జరిగి ఉన్నది. దీన్ని ప్రతి నామంలో మంత్ర దేవత, ఋషి, ఛందస్సు ద్వారా ప్రతి నామంలో ఇమర్చబడి రహస్యమైనటువంటి స్థితిలో ఉన్నది. దాన్ని, ఆ సత్యాన్ని గుర్తించుకునేందుకు విష్ణు సహస్రనామం ఉన్నది. విష్ణు సహస్రనామం ద్వారా పరమేశ్వర తత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని, బ్రహ్మతత్వాన్ని గుర్తించి బ్రహ్మదేవుని బ్రహ్మ జ్ఞానం అంటారు. బ్రహ్మదేవునికి సంబంధించిన జ్ఞానాన్ని ఆవాహన చేసుకుంటూ గుర్తించుకుంటూ అద్భుతమైనటువంటి బ్రహ్మానంద జీవనాన్ని బ్రహ్మ సృష్టిలో జీవించేందుకు ప్రతి మానవ దేహానికి అఖండ మహాసంకల్పం ద్వారా ఉన్నది అనే నిర్ధారణ జరిగింది. దీన్ని వీక్షకులు గుర్తించుకోగలరు. వైకుంఠ ఏకాదశి రోజు మూడు గంటల ఇరవై నిమిషం వరకు విశ్వవ్యాప్త దర్శనం చేసుకొని తదనంతరం వీక్షణలో అనేక వీక్షణల ద్వారా ఈ అఖండ మహాసంకల్పం నాలుగు మూల ప్రమాణాన్ని, మూడు సత్యాలు, అనంతమైనటువంటి కాలాన్ని స్పష్టం చేసుకుంటూ మానవ జీవితానికి పరిష్కారంగా సుప్రభాతంగా కర్ పరమకర్తవ్యం దైవమానికం అనేటువంటి విధానంగా బాల్యం నుండే ఎవరైనా పన్నెండవ ఏటి నుంచే ఈ సంకల్పాన్ని గృహంలో అన్వయం చేసుకుంటూ, దేహానికి అన్వయం చేసుకుంటూ, అనుసంధానం చేసుకుంటూ అధ్యయనం అభ్యాసం ద్వారా అహింస, అధ్యయనం, అభ్యాసం మూడు. అహింస, అధ్యయనం, అభ్యాసం. అహింసని అన్వయం చేసుకోవటం, అధ్యయనం చేయటం, అభ్యాసం చేస్తూ ఉండటం. నిరంతర అధ్యాయ అభ్యాసం ద్వారా అది కొన్ని సంవత్సరాలకి, కొన్ని రోజుల ద్వారా, కొన్ని వారాలు, కొన్ని మాసాలు, కొన్ని సంవత్సరాలు ద్వారా అభ్యాసం ద్వారా అన్నింటినీ ప్రతి ఒక్క దాన్ని మానవ జీవితానికి సంబంధించినటువంటి బాల్యము, యవ్వనము, గృహస్థాశ్రమము, సంతానము, అష్టైశ్వర్యాలు, మోక్షాన్ని, జీ జీవన సార్థకతను, జీవన్ముక్తిని, సమస్తాన్ని పొందేందుకు అవకాశం ఉన్నది. ప్రతిదీ ప్రతి సంకల్పాన్ని నెరవేర్చుకుంటూ పరిపూర్ణత్వాన్ని సాధించేందుకు ప్రతి మానవ దేహానికి ఉన్నది అనేటువంటి విషయాన్ని పరమస్పష్టంగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వీక్షకుల్ని రాబోయేటువంటి వీక్షణలో గ్రహించి గుర్తించి వీక్షించగలరని విన్నపం చేస్తూ ఓం తత్సత్.